నమస్కారం అండి, నేను doctor Kaushik Podduturi, general laparoscopic and surgical gastroenterologist, Wellness Hospitals, Nizamabad. So ఈ రోజు మనము అడ్వాన్స్డ్ లాప్రోస్కోపిక్ సిస్టమ్ గురించి మాట్లాడదాం. మన దగ్గర ఒక అడ్వాన్స్డ్ లాప్రోస్కోపిక్ సిస్టమ్ ఉంది, అది స్ట్రైకర్ సిక్స్టీన్ డబుల్ ఎయిట్. మార్కెట్ లో ఇది the most advanced laparoscopic system అని చెప్పుకోవచ్చు. సో దీంట్లో ఏంటంటే మనం ఆపరేషన్స్ చేసేది ఫోర్ కే వ్యూ లో మనము ఆపరేషన్స్ చేయొచ్చు. నేను కొంచెం సేపట్లో మీకు చూపిస్తాను. సో మీ ముందటుండే దీన్ని ఏమంటారంటే దీన్ని మానిటర్ అంటాం. దీంట్లో మనము ఆపరేషన్స్ చేసేటప్పుడు చూసుకుంటా మనము పెద్ద పెద్ద ఇన్స్ట్రుమెంట్స్ తీసుకొని ఆపరేషన్ చేయడం జరుగుతుంది. సో ఇది కెమెరా ప్రాసెసింగ్ యూనిట్. అంటే ఏదైతే కెమెరా ఉంటుందో దీనికి అటాచ్ చేసేసి దీని నుంచి మన ఇమేజెస్ దీంట్లో కనిపిస్తూ ఉంటాయి. ఇది లైట్ సోర్స్ అండి. ఈ లైట్ సోర్స్ అంటే ఏంటంటే మనకి కడుపు లోపలికి పోయినప్పుడు చీకటి కూడా ఉంటది కాబట్టి మనకి లైట్ కావాలని లైటింగ్ అటాచ్మెంట్ అన్నమాట. సో మనకి ఫొటోస్ దిగేటప్పుడు ఎట్లయితే మనకి లైటింగ్ ఎఫెక్ట్ ఉంటుందో మనం ఆపరేషన్ చేసేటప్పుడు అలానే ఈ లైటింగ్ ఎఫెక్ట్ అనేది ఉంటుంది క్లారిటీ కోసం. ఇది మన స్కోప్. ఏదైతే మన కడుపు లోపలికి పెట్టేసి మన పొట్టలో పెద్దగా కొయ్యకుండా చిన్న చిన్న రంధ్రాలు పెట్టి ఆపరేషన్స్ చేయడానికి పనికొస్తూ ఉంటుంది. ఇక్కడ చూసినట్టయితే ఇది ఎంత చిన్నగా కనిపిస్తుంది మీకు. ఇప్పుడు మన కెమెరాలో పెట్టి చూద్దాము ఎంత పెద్దగా కనిపిస్తుందో. అంటే దీనికి మన లాప్రోస్కోపీ సిస్టమ్ అనేది జూమింగ్ కెపాసిటీ అనేది ఉంటుంది. సో దానివల్ల ఏంటంటే మనకి చిన్నగా ఉండేది కూడా చాలా పెద్దగా క్లియర్ గా కనిపిస్తూ ఉంటది అనమాట. ఇంతకుముందు ఎంత చిన్నగా ఉందో ఇక్కడ చూస్తుంటే ఎంత పెద్దగా కనిపిస్తుందో. దీని ద్వారా ఏమవుతుంది అంటే మనకి ప్రిసిజన్ ఆపరేషన్స్ అంటాము. అంటే ఏది కట్ చేయాలో మనకి క్లియర్ గా ఏర్పడిస్తుంది అండ్ అవసరం లేని ఇవి కట్ చేయడం తగ్గుతుంది. దాని ద్వారా కాంప్లికేషన్స్ అనేవి తగ్గుతాయి. సో వీటితో ఏ ఆపరేషన్స్ చేసుకోవచ్చు అంటే మనకి అపెండిక్స్ సర్జరీస్ కానీ, లేకుంటే పిత్తాశయంలో రాళ్ళు కానీ, హర్నియా సర్జరీస్, లేకుంటే పేగుల క్యాన్సర్లు, ఇట్లా వివిధ సర్జరీలు మనము చేసుకోవచ్చు దీని ద్వారా. సో వీటి అడ్వాంటేజెస్ ఏంటంటే మనకి చిన్న చిన్న రంధ్రాలు ఉండడం వల్ల నొప్పి అనేది చాలా తక్కువ ఉంటుంది. పేషెంట్ తొందరగా ఇంటికి వెళ్ళొచ్చు, తొందరగా తన పని మళ్ళా జాయిన్ అవ్వచ్చు, మళ్ళా ఇన్ఫెక్షన్స్ అయ్యే ఛాన్సెస్ తక్కువ ఉంటాయి. అండ్ లేడీస్ అనుకుంటే స్కార్స్ అంటే కాస్మెటిక్లీ కూడా చాలా బెటర్ ఉంటుంది, అంటే మచ్చలు అనేవి చాలా తక్కువ ఉంటాయి. నేను doctor Kaushik Podduturi, general laparoscopic and surgical gastroenterologist, Wellness Hospitals, Nizamabad.